చెత్తబుట్ట లాంటి ఒక పోర్టు అంటే ఐరన్ ఓరు, బొగ్గు, కేవలం పామాయిల్ ముడి ఆయిల్ దిగుమతి అయ్యేటువంటి బల్క్ కార్గోని ఎగుమతి దిగుమతి చేసేటువంటి పోర్టుగా మార్చివేయటం జరిగింది. ఒక డస్ట్బిన్గా మార్చివేయటం జరిగింది. మొత్తం పోర్టు ఆ పరిసర ప్రాంతాలన్నీ బొగ్గు మయమైపోతాయి, దుమ్ము ధూళి మయమైపోతాయి. ఆ సరఫరా కూడా దానికి మళ్ళా కన్వేయర్ బెల్ట్లు నేరుగా పోర్టులోకి వచ్చినటువంటి ఓడల్లో నుంచి నేరుగా థర్మల్ విద్యుత్ కేంద్రాలకి, పామాయిల్ అయితే అక్కడ ఉండేటువంటి పామాయిల్ ఫ్యాక్టరీలకి నేరుగా వెళ్ళద్ది. మ్యాన్ పవర్ లేదు, దానివల్ల కూడా ఉపాధి పోద్ది. ఉపాధి పోవటంతో పాటు ఆ ఏరియా అంతా కూడా మొత్తం కాలుష్యం మయమైపోద్ది. ఈ బల్క్ కార్గోని అక్కడ ఎగుమతి దిగుమతి చేసిన దానివల్ల, డర్టీ పోర్టుగా మార్చిన దానివల్ల. అందుకనే krishnapatnam port అంటే డర్టీ పోర్టు కాదు. వస్తువుల్ని ఎగుమతి దిగుమతి చేసేటువంటి కంటైనర్ టెర్మినల్ ద్వారా చేసేటువంటి ఆపరేషన్స్ని కొనసాగించాలి. అట్టగాని కాకపోతే ఈ జిల్లా ప్రజలకి తీవ్ర నష్టం, అనేక మందికి ఉపాధి పోతుంది, రాష్ట్ర ప్రజలకే తీవ్రమైనటువంటి నష్టం. అందుకనే ఈ టెర్మినల్ని కంటైనర్ టెర్మినల్ అక్కడ కొనసాగించాలని కోరుతున్నా. కొనసాగించకపోతే ఈ జిల్లాలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ట్రేడ్ యూనియన్లు, ప్రజా సంఘాలు అందరినీ కలుపుకొని ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఏర్పాటు చేసి మొత్తం పెద్ద ఎత్తున ఆందోళన.
ఈ యొక్క krishnapatnam port terminal shift అయ్యే దాని మీద దాదాపు ఒక వారం 10 రోజుల నుంచి అలజడి ప్రారంభమైంది. 2023 సంవత్సరం అంతా కూడా ఏపీ జెన్కో అదానీ చేతిలోకి పోకుండా సిఐటియు, ఇతర కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు పోరాడి ప్రభుత్వ రంగంలోనే ప్రస్తుతానికి నిలబెట్టుకోవడం అనేది జరిగింది. మళ్ళా 2024 సంవత్సరం ప్రారంభంలో ఈ దుర్వార్త నెల్లూరు జిల్లా ప్రజలకి వస్తూ ఉంది.